భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని రాహుల్ విజ్ఞాన విద్యాలయం ముందు లైన్లో గత నెల రోజులుగా మిషన్ భగీరథ నీళ్లు రావకపోవడంతో అవస్థలు పడుతున్న పలు కుటుంబాలు. గత నెల రోజుల పైబడి మిషన్ భగీరథ నీళ్లు రాకపోవడంతో రోడ్డుకెక్కిన కుటుంబం రోజుల తరబడి బయటికి వెళ్లి నీళ్లు తెచ్చుకోవడానికి ఆరోగ్యాలు సహకరించడం లేదని, ప్రతిరోజు 20 రూపాయలతో నీళ్లు కొనుక్కొని త్రాగే స్తోమత మాకు లేదని, అధికారులు మా పరిస్థితిని గమనించాలని, ఈ మంచినీటి సమస్యకు పరిష్కారం చూపించాలని మాసబోయిన లక్ష్మీ కుటుంబం అధికారులను కోరుకుంటుంది. ఇకనైనా అధికారులు స్పందించి ఈ సమస్యకు పరిష్కారం చూపాలని పలువురు అభిప్రాయపడుతున్నారు.
లేవు నాన్న, మాకు నీళ్ళు ఇవ్వండి. మా పరిస్థితి దేవుడికే అర్థమవుతుంది.
మాది రాహుల్ విజ్ఞాన్ స్కూల్ ముందండి. దయచేసి
ముసలమ్మ ఎటు పోయి తెచ్చుకొని కొనుక్కోవాలంటే మాకు డబ్బులు కావాలిగా బాబు.
మా యందు దయించి
నీళ్ళు కొనుక్కోవాలంటే ఒక బాటిల్ రెండు బాటిల్ కొనుక్కుంటాను. అప్పుడు 10 రూపాయలకి ఇచ్చేది, ఇప్పుడు 20 రూపాయలకి ఇస్తాను బాటిల్.
దయచేసి మాకు నీళ్లు లేక నెల రోజులు అయింది. దీన్ని పట్టించుకునే నాథుడే లేడు. కనీసం మంచినీటి వసతి కూడా లేక ఇబ్బంది పడుతున్నాం. దయచేసి మా యందు దయించి అధికారులు చర్య తీసుకోవాలని కోరుచున్నాం. నా పేరు
మాసపోయిన లక్ష్మి బాబు నా పేరు.
మాది రాహుల్ విజ్ఞాన్ స్కూల్ ముందు గత నెలలుగా మంచినీటి కొరతతో బాధపడుతున్నాం.
బాధపడతాను. ముసలమ్మ ఉన్నది, ముసలమ్మ పోయి తెచ్చుకోలేదు.
మమ్మల్ని పట్టించుకునే నాదుడే లేడు.
నాకు
కావున
నీళ్ళు పంపులు కూడా లేవు తెచ్చుకోవటానికి. ఎక్కడ కొబ్బరి పంపు బావి లేదు, మోటార్ లేదు.
మా యందు దయించి
మాకేమి లేని పరిస్థితి బాబు. ఏమి లేని పరిస్థితి మా పరిస్థితి.
అది మా యందు దయించి అధికారులు వెంటనే ఈ మంచినీటి
మాకేం చూడండి నాన్న, మీ పుణ్యం ఉంటుంది, మీ కాళ్ళు పట్టుకుంటాం.
సమస్యను తీర్చగలరని
మాకు నీళ్ళు ఒకటి ఇవ్వండి తండ్రి,
కోరుచున్నాం. బకెట్లు ఇవన్నీ గోస ఈ అమ్మ.
నీళ్ళు లేవు.